ఓం నమ శివాయ. నేను మీ డాక్టర్ మంజన్న గురూజీ. ఎన్నో వీడియోలు చేశాను నేను, మంచి మంచి వీడియోలు చేశాను. కానీ ఆ మంచి వీడియోలు ఎవ్వరూ చూడలేదన్నమాట. కానీ ఇలాంటి మ్యాజిక్ విద్యలు మనము యూట్యూబ్లో పెడితే చాలామంది చూస్తారు, చాలా కమెంట్స్ పెడతారు, అర్థమైందా? కానీ ఇలాంటి మ్యాజిక్ చేసేదాన్ని మనకు ఒక్క రూపాయి లాభం ఉండదు, అర్థమైందా? కోట్లు రావు, లక్షలు రావు, దీని నుండి ఏమీ ఉపయోగం లేదు. ఏదో చూసి ఆనందించవచ్చు అంతే. కానీ చాలామంది గాల్లో నిమ్మకాయలు లేపుతారు, కానీ అవంతా చాలా ఫేక్, అంటే చాలా మోసమే అనేసి నేను చెప్పేదానికి ఇష్టపడతాను. నేను నిమ్మకాయలు లేపాను ఆల్రెడీ, యూట్యూబ్లో మీరు చూసింటారు. దాని నుండి ఎటువంటి ఉపయోగం లేదండి. మన జనాలకి నిజం ఎంత చెప్పినానో అర్థం చేసుకోరు. ఈ కలియుగ ధర్మంలో చెడే ఎక్కువ ఇష్టపడేది ప్రతి ఒక్కరు. మోసం చేసేవంది తప్పు కాదు, మోసపోయేవందే తప్పు, అర్థమైందా? నిధి, ఆర్పి, లెమన్ లిఫ్టింగు, బారీసు అని ఎంతోమంది పోయి ఈరోజు మోసపోయినారు. ఇలాంటి వాళ్ళ కోసమే నేను ఈ మ్యాజిక్ చేసి చూపించింది. ఇన్ని వీడియోలు మ్యాజిక్ చేసి చూపించింది మీకు, అర్థమైందా? ఈ విద్యలు ప్రతి ఒక్కడు చేయొచ్చు అనమాట. నేను ఒక్కడే కాదు, అందరూ చేయొచ్చు అనమాట. ఇదే మహా పెద్ద విద్యేం కాదు. ఇలాంటి విద్యలు మనకు అవసరం లేదండి. మనము దైవ మార్గంలో నడుచుకుందాం. మనము దైవ మార్గాన్ని ఎంచుకుంటే మనకు 100% మంచిదవుతుంది. దేవుడు మనల్ని కాపాడతారు, అర్థం చేసుకోండి. నేను ఎంతోమందికి దీక్ష ఇచ్చాను. వాళ్ళు దైవ మార్గంలో నడుచుకొని ఈరోజు ఎంతో బాగుపడారు. ఈరోజు కొంతమంది ఏమిటికి పనికి రాని వాళ్ళు కానీ దైవ మార్గంలో నడుచుకుంటూ ఎంతో మంచిదైంది వాళ్ళకి, ఎంతో బాగుండారు. అర్థం చేసుకోండి. మనకి ఒకేసారి కోట్లొద్దు, మనకు ఒకేసారి లక్షలొద్దు, మనము కష్టపడదాం, సంపాదిస్తాం, అదే ఒక్కరోజు కోటి అవుతుంది, అర్థం చేసుకోండి. అందుకనే నేను ఈ వీడియోలంతా మీకు తీసి చూపిస్తూ ఉండేది. ఇలాంటి విద్యలు మనకు అవసరం లేదు, మనము దైవ మార్గంలో వెళ్దాం. జై శ్రీరామ్, ఓం నమ శివాయ. అందరికీ మంచిది. కానీ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కమెంటు నాకు చెడుగా పెట్టినానో ఏమీ నాకు నష్టం లేదనమాట. ఎందుకంటే మీరు బాగుండాలనేసి నేను వీడియోలు పెడతాను, అంతేగాని నేను లక్షలు కోట్లు సంపాదించాలని నేను ఈ వీడియో పెట్టలేదు. ఇలాంటి వీడియోలు మీరు కానీ చేయొచ్చు అనమాట. ఇదే మహా పెద్ద విషయం కాదు. ఓం నమ.